మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా పలు మండలాల్లో కురిసిన భారీ వర్షానికి కొనుగోలు కేంద్రాల్లో ఉన్న ధాన్యం తడిసి ముద్దయింది. దీంతో ప్రభుత్వం త్వరగా ధాన్యాన్ని కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. మరో 4 రోజుల పాటు వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలతో రైతులు ఆందోళన పడుతున్నారు.
చివరి వరకు కూడా కొంటామని చెప్పని చెప్తున్నది గవర్నమెంట్. నిన్నటి నుండి కూడా భారీ వర్షాలు అని చెప్పి సంకేతాలు ఇస్తున్నప్పటికీ వాతావరణ శాఖ వాళ్ళు, ప్రభుత్వాలు కానీ, ఉన్నతాధికారులు కానీ, సెంటర్లో ఉన్న వాళ్ళు కానీ రైతులను పట్టించుకోకుండా కనీసం భారతం లేక 4-5 రోజుల నుండి రైతులను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి లోపల ఇక్కడ సెంటర్లు నడుస్తా ఉన్నది. వేరే గ్రామాల నుంచి 4-5 వేరే గ్రామాల నుంచి వచ్చినటువంటి ధాన్యం అంతా వెళ్ళిపోయింది. కలవల గ్రామాలకు సంబంధించినటువంటి ధాన్యాన్ని పట్టుకునే పరిస్థితి లేక ఇవాళ రైతులందరూ అది గోసపడతా ఉన్నారు. దీన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని అధికారులు తక్షణమే స్పందించి తడిసిన వడ్లను కూడా కొంటామని చెప్పనేటువంటి మాట వాస్తవమా కాదా అనేది ఇప్పుడు దీన్ని బట్టి మాకు అర్థమవుతుంది. రేపు తడిసినటువంటి వడ్లన్నింటి కూడా తూకం చేసుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్క గింజను కూడా ఖరాబు కాకుండా గవర్నమెంట్ కొనాల్సినటువంటి సందర్భం ఉన్నది. గింజను చివరి వరకు కూడా కొంటామని చెప్పని చెప్తున్నది గవర్నమెంట్. నిన్నటి నుండి కూడా భారీ వర్షాలు అని చెప్పి సంకేతాలు ఇస్తున్నప్పటికీ వాతావరణ శాఖ వాళ్ళు, ప్రభుత్వాలు కానీ, ఉన్నతాధికారులు కానీ, సెంటర్లో ఉన్న వాళ్ళు కానీ రైతులను పట్టించుకోకుండా కనీసం భారతం లేక 4-5 రోజుల నుండి రైతులను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి లోపల ఇక్కడ సెంటర్లు నడుస్తా ఉన్నది. వేరే గ్రామాల నుంచి 4-5 వేరే గ్రామాల నుంచి వచ్చినటువంటి ధాన్యం అంతా వెళ్ళిపోయింది. కలవల గ్రామాలకు సంబంధించినటువంటి ధాన్యాన్ని పట్టుకునే పరిస్థితి లేక ఇవాళ రైతులందరూ అది గోసపడతా ఉన్నారు. దీన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని అధికారులు తక్షణమే స్పందించి తడిసిన వడ్లను కూడా కొంటామని చెప్పనేటువంటి మాట వాస్తవమా కాదా?